చెక్కబోయిన మునయ్య గారి చేతుల మీదుగా ఆ యొక్క రైతును సన్మానం ఇవ్వడం జరుగుతుంది. ఆయన
మధ్యలోకి రారి.
చెక్కబోయిన మునయ్య గారి చేతుల మీదుగా ఆ యొక్క రైతుకు చిరు సన్మానం. ఒకసారి చప్పట్లు కొట్టండి. కమిటీ వాళ్ళు అడిగారు, తుంగా ప్రసాద్ ఏమో అడ్రస్ లేడు, యాడ చెట్టు ఉంటే ఆడ మూసుకుంటున్నాడు.
Okay right.
చెక్కబోయిన మునయ్యకు క్లాస్ ఒకసారి. Okay right.
Okay నా నా కానీ అలా
వాళ్ళు రాసింది నేను కాదు. ముత్తుకూరు
చిన్న
ఓకే ఓకే, మళ్ళా మళ్ళా ప్రకటిస్తాను ఇప్పుడు.
బ్రహ్మంగారు మఠమా? చాలా దూరం బా.
బ్రహ్మయ్య అని పిలుస్తాం కానీ ముత్తూరు చిన్న బ్రహ్మ ఉండే
కింద పడుతుంది, కింద పడుతుంది బాబా.
మా ఊరు మైకులు కూడా నేను ముత్తుకూరు సుక్కన్న రావాల్సిందిగా కోరుతున్నామని.
ఏ కానీ యాంకర్
చిన్న బ్రహ్మ
ఎన్నో గడి
అది ఇప్పుడు ఇప్పుడు ఇడిచినట్టు అది అది ఇడిచినట్టు
ఉంది.
మళ్ళీ నాకు ఫార్వర్డ్ చేయొచ్చు
ఏదో యూట్యూబ్లో కొట్టుకోండి.
ఉంటుందా?
YouTube direct YouTube
direct YouTube నేను ఫార్వర్డ్ చేసేది ఉంది. నా పేరు కొడితే వస్తుంది.
ఏంది?
Vinny Ongole Bulls అని ఆయన తెలుసు చూడు విజయ్ అన్న.
ఛానల్
Vinny Ongole bulls.
అలాగే మన గోనుమాకులపల్లె గ్రామంలో రైతు సంబరాలు లైవ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. యూట్యూబ్ లోకి వెళ్ళి విన్ని ఒంగోలు బుల్ టైప్ చేస్తే నువ్వు అమెరికాలో ఉండు, ఆఫ్రికాలో ఉండు, మన గోనమాకులపల్లె గ్రామంలో జరిగే రైతు సంబరాలు H D four fifty three fifty కాదు, seven twenty H D
సప్త one zero eight zero one zero eight zero
one zero eight zero హెచ్డిలో కాస్తా లైవ్. మీరు ఇంట్లో ఉన్నా సరే, అమెరికాలో ఉన్నా సరే, కువైట్లో ఉన్నా సరే
పెట్టునే సరే,
సప్త సముద్రాల అవతల ఉన్నా సరే.
వీక్షించవచ్చు. సప్త సముద్రాల అవతల ఉన్నా, బెలగాం మొహల్లో దాక్కున్నా చూడొచ్చు. లైవ్ అంటే Vinny Ongole Bulls, Vinny Ongole Bulls అంటే లైవ్ అంతేనా?
లైవ్ అంటే తక్కువదేం కాదు.
హెచ్డి అంటే నూరు రూపాయలు మంది అనుకుంటారు.
కానీ కానీ
ఏమో రెడీనా? రాయి పొద్దున్న ఇప్పుడు జరుగుతుంది.
స్వామి పంచ బిగి, పంచ బిగి, అంగి కిర్చి కిర్చుకో, అంగి పైకి పెట్టుకొని బిక్కో, అంగి కింద కిర్చు అంతే. తవాలా లుంగి మీద కట్టు.
చదువు లేవు, పెళ్ళి లేవు.
శనివారం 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 ఏంట? నిన్న వేసావు కదా, నిన్న ఒకటి, ఈ పొద్దు ఒకటి, రేపు ఒకటి, మొన్నాడు ఒకటి, శనివారం. ఏది
<laughs>
ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దొరసాని ఓబుల్ రాజు యాదవ్ గారు, ఎలమకూరు గ్రామం, తాడిపత్రి మండలం అండ్ కంబైన్ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో పి ధనంజయ్ గారు, నందలపాడు గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. నా పాటలైన్ గమనించాలా? మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నాలుగవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏకా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దొరసాని ఓబుల్ రాజు యాదవ్ గారు, యలమకూరు గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో పి ధనంజయ్ గారు, నందలపాడు గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి.
తొమ్మిదవ నెంబర్ శ్రీ కూగోడు కొల్లాయి స్వామి ఆశీస్సులతో చప్పా శంకర్ గారు అండ్ కంబైన్ ముక్కోడి మత్తయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి సుధాకర్ బ్రదర్స్, బిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా బాధ్యత. రెడీగా ఉండాలన్నా, లేటు చేరాలి, గాలి విడిచి ఉంటే కానీ కావాలా?
ఏం పేరు నా ఛానల్ పేరు?
Vinny Ongole Bulls. Vinny Vinny Ongole Bulls V I N N.
ఏమది నక్కి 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 ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాళ్ళు వేసుకుంటూ పోవాలి. ఇటు ధైరా ధైరా
లైవ్ ఇదేనా?
ఏకా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఒక్క నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఉండవులే, మైకులో ఇంటున్నాంలే, వస్తాంలే. ఏమిలే ఉండవు,
ఈ యొక్క కార్యక్రమానికి పంట దాత అయినటువంటి రాతిదూలం దాత తుంగా రాంప్రసాద్ యాదవ్ గారు, అలాగే మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఇచ్చిన దాత క్రీస్తు శేషులు చిట్టిపోయిన చిన్న భోగాది యాదవ్ చిన్న భోగాది యాదవ్ గారు, వారి భార్య గోకులమ్మ గారు, వారి వారసులు.
ఇప్పుడు అయిపోయింది ఆ టైం, పూగ అయిపోలే.
రెండవ బహుమతి నర్రెడ్డి మురళీమోహన్ రెడ్డి గారు, సంగమేశ్వర చైర్మన్ కొత్తల వీరయ్య వీరయ్య యాదవ్ గారు, ఓబులరెడ్డిపల్లి వాస్తవ్యులు చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు, ఓబులరెడ్డిపల్లి వాస్తవ్యులు నూకపోయిన సిద్ధయ్య యాదవ్ గారు, ఓబులరెడ్డిపల్లి వాస్తవ్యులు నర్రెడ్డి బాలయ్య గారి శివప్రసాద్ రెడ్డి గారు, పోస్ట్ ఆఫీస్ గోనుమాకులపల్లి వాస్తవ్యులు కొత్తల విజయరాముడు యాదవ్ గారు, ఓబులరెడ్డిపల్లి వాస్తవ్యులు నర్రావుల అన్నపూర్ణమ్మ గారు, గోనుమాకులపల్లి పెద్దిపోయిన వెంకటరాములు యాదవ్ గారు, గోనుమాకులపల్లి వారి సంపూర్ణ సహకారంతో రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు. మూడవ బహుమతిగా మారుతోళ్ళ వీరాంజనేయ రెడ్డి గారు, రాజుపాలెం వాస్తవ్యులు పదివేల రూపాయలు. కొలతల మురళీ యాదవ్ గారు పదివేల రూపాయలు. ఇందుకూరు భజన మునయ్య గారు, గోనుమాకులపల్లి వాస్తవ్యులు పదివేల రూపాయలు. వారి ముగ్గురు సహకారంతో ముప్పై వేల రూపాయలు మూడవ బహుమతిగా. నాలుగవ బహుమతిగా బొమ్మతి సుబ్బన్న గారు అలియాస్ వెంపల్లి సుబ్బన్న గారు ఇరవై వేలు. ఐదవ బహుమతిగా లోకపైన వేణుగోపాల్ గారు ఐదు వేల రూపాయలు. క్రీస్తు చేతులు లంగనూరు ఓబయ్య గారు ఐదు వేల రూపాయలు. వారి ఊరికి సహకారంతో ఐదవ బహుమతి పదివేల రూపాయలు. ఆరవ బహుమతి తుంగా రామచంద్ర యాదవ్ గారు ఐదు వేల రూపాయలు. కన్సోలేషన్ బహుమతి రమణ యాదవ్ గారు ప్రొద్దుటూరు, రామప్రసాద్ రెడ్డి గారు ప్రొద్దుటూరు, నర్రావుల శ్రీనివాసులు రెడ్డి గారు, కోటగుంటి సుగ్రీవులు గారు, ముత్తుకూరు చిన్న పెమ్మ గారు, గోన్మాకులపల్లి వాస్తవ్యులు.
టైమునా
ఎనిమిది ఇరవై
తొమ్మిది ఇరవైనే ఎనిమిది ఇరవై
ఎనిమిది ఇరవై ఎనిమిది ముప్పైకి పూర్తి.
ఇంకా పన్నెండు నిమిషాలు ఉందా?
ఉండనా ఇంకా పూర్తి కాలే. ఎనిమిది యాభైకి పూర్తి.
కానీ ఇంకా రెండు రౌండ్లు కొట్టలేదు.
పిల్లలు కొట్టలేవు.
ఇట్లా పోయి మళ్ళీ ఇట్లా రాలేవు.
వచ్చే అయిపోలే, వచ్చే వచ్చే అయిపోయా.
ఇప్పుడు నాలుగోది ఐదోది
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పన్నెండు నిమిషాలు ఉంది ఇంకా.
నాలుగవ స్థానానికి నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి
తిన్న అయిపోతే తినేస్తాం లేక.
నాలుగు సెకండ్ నాలుగు నిమిషాలు ముందంజలో ఉన్నాయి.
నెక్స్ట్ కాండి రామను.
ఎత్తుకోండి ఎత్తుకోండి.
రమ్మడా.
రెడీగా ఉంటే కదా వాళ్ళు ఏందో లేటుగా వస్తున్నారు. ఇక్కడ ఎండ తెంగుతుంది దానికి, ఈ పొద్దే చంపుతుంది ఎండ.
నాలుగోదే
నాలుగో రోడ్డు వస్తుంది.
రావాల రావాల బండ
అవన్నీ అబ్బా చూపియాలే.
చక్కగా రావాలా?
వస్తావులే వస్తావులే వస్తానులే.
కొట్టకుండా పోయే ఎద్దులు సకంగా మానంగా ఎట్ట చెప్తే అట్లా పోతున్నాయి. ఈ సావధంగా ఎట్ట బుద్ధి బుద్ధి ఎట్ట పోతున్నాయి.
ఏకా ఏమదే
బాగున్నాయి పోయి తినేస్తాం.
వరండి ఉండరా
ఇది ఎట్లయినా వస్తుంది బాగా. ఏమి
ఉండు పోయిరాని.
ఏకా
ఈ రౌండ్ పోతే ఇంకో రౌండే
ఆయా పక్కరా.
ఇప్పుడు ఎన్ని నిమిషాలు అయిందినా?
ఉందిలే టైం
పదకొండు నిమిషాలు అయింది. పదకొండు నిమిషాలు
పదకొండు నిమిషాలు అయిందా? పదకొండు నిమిషాలు ఉందా?
ఐదు నిమిషాలు ఉందిలే.
అయింది.
అయింది.
ఏం చెప్పు ఏంది కుక్కర్ ఒక
ఏకా
సరే పోతాయిలే. ఏంది ఒక రౌండ్ కొట్టుకోలేవా?
ఏం ఐదు రౌండ్ వెళ్ళనే, ఐదు రౌండ్లు వెళ్ళనే.
ఈ ఈ రౌండ్ పోతే అయిపోయా, ఈ రెండు పోతే ఒక రౌండ్ వచ్చి అయిపోయా.
ఏకా
ఆ పక్క పోతే అవుతుంది.
ఆ రౌండ్ వచ్చి ఒక రౌండ్ వచ్చి అయిపోయా. అవసరమే.
ఐదు
क्या रे खाना क्या तुम्हें बगाई सर? कौन श्रीरामुलु तीर नहीं रे, तीर है तो एक डब्बी की डाला रे, एक डब्बी नहीं।
పోలే సైడ్.
రావాల్సింది బండంతా
ఏ बाटल में डालने होता है, पानी की बाटल में, लीटर बाटल, लीटर का
మంది మంది పోయి
ఉంది.
ओ है लंबा बाटल बस। हाँ काटने कहीं को डालने आता नहीं।
రౌండ్ ఈ రౌండ్ వచ్చి అయిపోయా. ఈ రౌండ్ తల్లి
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పోతా ఉండు పర్వాలేదు, నీకు పెద్ద పుట్ట అయిపోయా పదం.
నాలుగవ స్థానానికి రెండు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
అంత నిమ్మలం లేకుండా పందెం పెట్టినారు. అంత నిమ్మలం లేకుండా ఎట్టయితుంది?
ఇంత నిమ్మటలే మన వాళ్ళు ఈ అంటే మట ఇయ్యాల
మీరు నాలుగవ స్థానం ఐదవ స్థానంలో కొనసాగాలన్నా
వాళ్ళు మాట్లాడుకుని దిగుతారు కదా, నీకు తెలియదు కదా.
ఎవరు
యాభై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానం, ఆరవ నాలుగవ స్థానంలో కొనసాగాలంటే యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
ఐదు నాలుగు ఆ వల్లకు పోవాలా? ఐదు కూడా లాక్కుంటే నేటికి
ఆవల పోకుండా ఇంకేటికి ఎద్దులు
టైం దండిగా ఉంది ఏంటంటే ఎంత ఉందినా?
ఎలా దానికి వదిలే
పదమూడునా? మూడు నిమిషాలు ఉందేనా?
పక్క పెట్టుకోలేక
ఏడు నిమిషాలు ఉందే?
దాని పక్క పట్టుకుంటే ఇది పట్టుకుని వస్తాడు.
యా జనాలు కూడా అరిచేదానికి లేరు. సో ఎండ దింగుతాను పక్క దింగుంది పడదా గుడ్డలన్నా కట్టుకుంటాయి అన్నీ.
తొమ్మిదవ గాడి శ్రీ గూగూడు కుల్లాయి స్వామి ఆశీస్సులతో చప్పా శంకర్ గారు, శ్రీ ముక్కోడి మత్తయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి సుధాకర్ అండ్ బ్రదర్స్, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలన్నా పది రెడీగా ఉండాల. అయ్యన్న స్వామి ఆశీస్సులతో తిరిగేపల్లి అనిమిరెడ్డి గారు, భైరవ బసవ, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి సిద్ధంగా ఉండాల.
భైరవ భైరవ బసవ అమ్మ ఇప్పుడు వచ్చేటి భైరవ బసవ అని
కాదు, ఇప్పుడు పోతే అయిపోతుంది కదా మనకు లెక్క.
ఇప్పుడు పోతే సరిపోతుంది. ఆ వల్ల పోవాలా?
పోతాయిలే. ఏంది ఏంది ఇక్కడికి వచ్చే ఏంది ఒక రెండు రెండు రోజులు కొట్టుదా
వీడికి రావాలి బా, వీడికి వచ్చి పక్క పట్టుకో.
వీడికి వచ్చి సరళ పోతుంది.
వస్తుందిలే.
వీడియోలు ఇచ్చిన వీడియోలు
ప్రస్తుతానికి ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంకా టైం ఎంతనా? ఐదు నిమిషాలేనా? చెప్పు.
పట్టుకుంటే
కానీ ఆ వాళ్ళకు
నాలుగో స్థానానికి వచ్చాయి. తిప్పుతాయి నాలుగు నిమిషాలు
మనకు ఆవలా కొద్ది సార్లు మా పందానికి ఆవలా కొద్ది సార్లు
అంతంలే చాలే, అవలా ఒకటి చాలే.
ఐదు ఐదు కొడతామని మేము చెప్పాము.
అవన్నీ పైన ఇచ్చుకోండి ముందు దాన్ని. అయ్యా అయ్యా బసవా భైరవా. నాలుగు నిమిషాలు ఉన్నది. పదహారు నిమిషాల సమయం పూర్తయినది. ఏమదే
పక్కన పట్టుకోండి ఆ తొలికాడు అంటే చేస్తాను
టైం అంతే అరంతే
పోండి చాలు.
పన్నెండు వేలు
ఈ పక్కన ఈ పక్క ఎవరు
పెద్ద మళ్ళీ అయితే వేయలేవని.
సమయం మూడు నిమిషాలు ఉన్నది.
దిగం మూడు నిమిషాలు ఉంది ఇంకా
రేటు ఎక్కువ.
అదనంగా.
ఏం పని మీరే కానీ కానీ పడలేక.
ఐసాం
అది అదే అయిపోయింది.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏలొచ్చి
మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అదా అంతే కదా. నరసింహాడి పెట్టుబడి
సమయం రెండు నిమిషాలు ఉన్నది. మీరు ఈ రౌండ్లో రెండు వందల రెండు వేల రెండు వందల పదకొండు ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
భయపడతాడు. ఆ సులభిలోనే పోవాలి. ఈ సులభిలో వచ్చిందంటే రాదు. ఓ గుండె ఒక రౌండ్ కరువు తీయాలి ఆపకుండా గుండెకొని వస్తాను.
నా కట్టే అందుబాటులో రావాలా? కట్టే నా కట్టే.
వీడు యాంకర్ వాడు వరుడు బాలకర్ అల్లుడు వాళ్ళ తమ్ముని కొడుకు నరసింహుడు కాదండి మన ఒళ్ళు మిగ్గట్లా వాని కొడుకు చిన్నవాడు
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఎర్రగీత కాడికి తెల్లగీత కాడికి లెగడి ఒక్క నిమిషం ఎంత చెప్పు.
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
ఇప్పుడే పోతుంది పంపుతారు మీ వారికి పంపుతారు. అంటే వాళ్ళ సత్తా అంటే లేకుంటారు వాళ్ళ డబ్బులు కూడా పాత అన్నీ వాళ్ళదే. ఎవరు న్యాయం కాదు కాడ అక్కడ పోతారు చెప్పాలి న్యాయం కాదు చెప్పాలి కదా వస్తానా చెప్పలే. మీ అమ్మ మీ అమ్మ తొలగి పోతా ఏమేమి చెప్పింది తాత కాదు
చాలు చాలు.
ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పురసాని గోకుల రాజు యాదవ్ గారు, ఎలమకూరు గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా అను కంబైన్ శ్రీ సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో డి ధనుంజయ్ గారు, నందలపాడు గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ గిత్తలు లాగిన దూరము పదమూడు వందల ఇరవై ఏడు అడుగుల ఐదించు దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదో పది రావాలన ఓగోడు బల్లాయ స్వామి ఆశీస్సులతో గప్ప శంకర్ గారు, శ్రీ ముక్కోడి మత్తయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి సుధాకరన్ బ్రదర్స్, టిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు రావాలన.